చేరి ఉన్న నా తండ్రి ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించి ఉన్నారు నా తండ్రి ప్రభువా. ప్రార్థన చేయుచుండగా నా తండ్రి మీ సన్నిధి, మీ సమ్ముఖం, మీ ప్రసన్నత ఇక్కడ ఉంచండి నా తండ్రి ప్రభువా. ప్రతి ఒక్క ప్రార్థన మనములు ఆలకించమని కోరుచున్నాను నా తండ్రి ప్రభువా. మరి ముఖ్యంగా అయ్యా మీ సేవకులైన సామ్యల్ పాస్టర్ గారిని అయ్యా తను నా తండ్రి సతీమణిని దీవించండి అయ్యా. వారికి ఇచ్చిన నా తండ్రి ప్రభా కుమార్తెలు ఇద్దరిని దీవెనాన్ని నా తండ్రి లేఖనాన్ని మీరు దీవించండి నా తండ్రి.
స్తుతులర్పించెదను అన్ని వేళలా కృపలను పొంద.
సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో.
మారాని జీవితం అంటే ఏంటండి? మారా అంటే ఏంటి? చేదు. మన జీవితాలు ఏంటి? ఒకప్పుడు సమాజానికి దూరంగా ఉన్న విద్యకి, వైద్యకి, అన్ని విధాలుగా అన్ని రంగాల్లో దూరమైనటువంటి మనలను దేవుడు ప్రేమించి ఏం చేశాడు చెప్పండి అండి?